Friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి బ్లాగ్ ఏంటంటే, మనమైతే W seventy తీసుకున్నామని తెలిసింది కదా, దాన్ని వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అన్నీ కొత్త బెల్ట్లు, కొత్త లైట్లు, అంటే లైట్లు అంటే ఇంకా పెట్టలే, అవి తీసుకురావాలి మన ఆటోనగర్లో పోయి. అవి ఒక రెండు లైట్లు, ఒక రెండు హారన్లు, ఇంకా అంతే అవే ఉన్నాయి. ఇది ఒకటి కొత్త బెల్ట్, మళ్ళీ ఇదొక బెల్ట్, ఇదొక బెల్ట్, ఇక్కడ నుంచి మళ్ళీ కటర్ బార్కి కనెక్షన్ ఒక బెల్ట్. ఇవి నాలుగు బెల్ట్ అయితే ఇచ్చాడు, కొత్త వేసుకున్నాం. ఇది కూడా వేసుకున్నాం కొత్త బెల్ట్. ఇది ఒక ఈ ఒక్క బెల్ట్ వచ్చేసి ఆరు వేల చిల్లర, ఆరు వేల ఐదు వందలు పడ్డది. ఇది ఎంత అయిపోయింది వర్క్ కూడా. ఇది ఒక కొత్త చైన్ వేసుకున్నాం. ఇది కూడా ఒకటి తీసుకున్నాం. ఇది దీనికి కొంచెం ఇక్కడ ఉన్న చైన్కి అయితే లాక్ ఏమి ఉండదు, డైరెక్ట్ ఇట్లా తీసుకొని దీన్ని సపరేట్ మళ్ళీ ఈ గేర్ మీద పెట్టుకొని ఈ లాక్ వేసుకున్నాడు. ఇగో ఇట్లా ఉంటుంది ఇది. ఇది దీన్ని ఇట్లా ఇట్లా పెట్టేసుకొని లాక్ వేసుకున్నాడు ఇట్లా, అంతే. ఇది ఇది కూడా ఒకటి కొత్తది వేసుకున్నాం. ఇది బెల్ట్ ఇది టైట్గా ఉండడానికి ఇది ఒకటి కొత్తది వేసుకున్నాం. ఇంకా ఇంకా అయితే ఇక్కడ ఫ్యాన్ కూడా పెట్టేసుకున్నాం. ఏంటంటే ఆ ఫ్యాన్ పట్టకపోయేసరికి అన్నీ కడిగేసుకున్నాం మేము. కడిగేసుకొని దాన్ని ఎక్కించుకున్నాం. నేను ఒక నాలుగు సైడ్లు కడిగేస్తా అని చెప్పి మాకు నలభై నాలుగు ముక్కలు చేసి దీన్ని అంతే. ఇది కూడా ఒకటి బ్యాటరీ అయితే పని చేయట్లేదు, కొత్త బ్యాటరీ తీసుకోవాలి. రేపు మన బండి అయితే రేపు డెలివరీ ఉంది. రేపు మళ్ళీ వరంగల్ పోయి, రేపు వరంగల్ నుంచి ఇంటికి ఇటు వచ్చేటప్పుడు కొత్త బ్యాటరీ తీసుకుని వస్తాం. అది పెట్టేసుకొని మన బండి అయితే తీసుకుంటాం రేపు. ఇటు సైడ్ కూడా వర్క్ అంతా అయిపోయింది. ఇటు బెల్ట్లు ఏం కొత్త వేయలే, పాత బెల్ట్లే ఉన్నాయి అన్నీ. అది ఒకటి, ఇక్కడ ఒకటి పాత బెల్ట్లే, ఇవి రెండు పాత బెల్ట్లే. అక్కడ ఫ్యాన్ కాడది ఆ సాఫ్ట్వేర్ బేరింగ్ సౌండ్ వస్తుంది తిరుగుతూ ఉంటే, దాంతో ఏమంత ప్రాబ్లం పడదు అన్నారు. అట్లా వరంగల్ పోయినాక ఆ బెల్ట్ ఆర్డర్ పెట్టుకొని సాఫ్ట్వేర్ కూడా ఆర్డర్ పెట్టుకుంటే వస్తాయి, అంతలా ఆన్ చేసుకోవచ్చు. దీని డీజిల్ ట్యాంక్ వచ్చేసి, ఈ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి రెండు వందల లీటర్లు. అంటే ఫుల్ ట్యాంక్ వచ్చేసి పంతొమ్మిది వేల ఆరు వందలు, అంటే పంతొమ్మిది వేల ఏడు వందలు అయితే పడుతుంది ఫుల్ ట్యాంక్. ఇవి కూడా ఈ రెండు చైన్లు కూడా పాత నాటి పాత చైన్లు ఇవి కట్టవార్లే కొంచెం ఇవి మార్చుకున్నాం.
అన్నీ మంచిగానే ఉన్నాయి. కొంచెం బేరే బ్రేకులు రాకపోతే బ్రేకులు ఎయిర్ లాగ్ అయింది అన్నాడు. ఆ ఎయిర్ లాగ్ కూడా తెప్పించిన, బ్రేకులు కూడా వస్తున్నాయి ఇప్పుడు. ఈ ముంగట ఈ రెండు హెడ్ లైట్లు ఉన్నాయి, ఆ పైన అక్కడ పెట్టాలి, ఇంకా ఇంకొక రెండు హెడ్ లైట్లు పెట్టాలి. ఇవి కొంచెం మీకు కుచ్చ వస్తున్నాయి. ఇవైతే ఖరాబ్ అయి ఉంటే ఇవి కూడా కొత్త వేయించుకున్నాం. అంటే ఎన్ని ఇవి ఒక మూడు, ఇటు ఒక ఎడ్జ్ ఒక నాలుగు ఐదు వేసుకున్నాం. ఈ చైన్లకు కూడా డీజిల్తో వాష్ చేసి ఆయిల్ వేసిళ్ళు, లైట్ లైట్ వేసిళ్ళు. మనం ఇంటికి పోయినాకైతే మేము కొంచెం నీట్గా వేసుకొని డైలీ మనం ఫీల్డ్కి ఎక్కి ఫీల్డ్ స్టార్ట్ చేసినప్పుడల్లా రోజు ఫస్ట్ అయితే వీటికి ఆ చైన్లకు ఆయిల్ పోసుకోవాలి. చేసుకున్నామంటే కొంచెం స్మూత్గా ఉంటే అవి తెగకుండా నీట్గా ఉంటాయి. అవి అన్నిటికీ ఆ చైన్లకి, ఈ కటర్ బార్ చైన్లకి, ఇంకెక్కడెక్కడ చైన్లు ఉన్నాయి మొత్తం అన్నిటికీ ఆయిల్ పోసుకోవాలి, డైలీ పోసుకోవాలి. మన బండి వర్క్ అయితే అయిపోయింది. కటర్ బార్ కూడా స్టాండ్ మీద పెట్టేసినాం. దీన్ని కటర్ రిమూవ్ చేసి వెనక తగిలించుకొని పోయి ఇందాకలా వాషింగ్ సెంటర్ కాడికైతే పోయినాం, సర్వీసింగ్ సెంటర్కి. బండి సర్వీసింగ్ చేస్తారని అడిగినాం. అది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది వాషింగ్కి. ఇప్పుడైతే మన బండి మొత్తం వెనక తగిలించుకొని వాషింగ్కి అయితే తీసుకుపోతాం మన బండి ఇంకొక టెన్ టు ట్వంటీ మినిట్స్లో. ఇంకోటి ఏంటంటే మనకైతే ఇటు సైడ్ టైరు కొంచెం ఇది మంచిగా లేదు, ఈ టైరు. ఆ టైర్ మంచిగానే ఉంది అటుపక్కది. ఈ ఇప్పుడు మనకి స్టాండ్కున్న టైర్ ఒకటి తీసేసి దీనికి వేసుకున్నాం అనుకో, మన ఫీల్డ్లో భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇక ఇది కొంచెం బాగా డ్యామేజ్ అయింది, ఏమన్నా అయితే మళ్ళీ ఫీల్డ్ మీద లేని పెను గోస ఎందుకు మనకని అనుకొని దానికి ఉన్న స్టాండ్ టైర్ నా స్టాండ్ దానికి ఉన్న టైర్ అయితే తీసుకొని దీనికి వేసుకుందాం అనుకుంటున్నాను మేము. కొంచెం ఇవన్నీ రస్ట్ పడ్డది, చాలా నుంచి పక్కకు పెట్టినాం కదా బండి, దాంట్లో వర్షం పడి ఆ వాటర్ మొత్తం దాంట్లోకి వెళ్ళి బయటకు వచ్చేసరికి ఆ రస్ట్ రస్ట్ మొత్తం దీనికి వెళ్ళి పడి మొత్తం మరక మరక అయింది. ఇప్పుడు వాషింగ్ చేస్తే ఏమన్నా పోతుందో పోదో చూడాలి. మ్యాక్సిమం పోతుంది, ఉంటే కొంచెం ఉండొచ్చు. ఇవి కొన్ని ప్లేస్లలో చైన్లకు ఆయిల్ వేయలే, వాళ్ళు చూసుకోలే కావచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పినా కూడా పట్టించుకోరు, కానీ మన ఇంటికి పోయినాక మనం వేసుకోవచ్చు ఆయిల్ గియిల్ అంతా.
ఈ ఒక్క బెల్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు, పెద్ద బెల్ట్ ఇది. ఇది వచ్చేసి నాలుగు వేలు మూడు వేల ఐదు వందలు ఇది ఈ బెల్ట్. ఈ బెల్ట్ ఎంత మేము మేము చూడలేదు దీన్ని. అంటే మేము ఇది ఈ బెల్ట్ ఉన్నప్పుడు తీసుకొచ్చినప్పుడు మేము లేము. నిన్న వీళ్ళందరూ వర్కర్స్ అందరూ క్యాంపు పోతా అన్నారు. సరే క్యాంపు పోతా అన్నారులే కానీ మేము కూడా లేము ఇక్కడ. మొన్న ఒక టూ డేస్ ఉన్నాం, నిన్న నైట్ లేము, నిన్న డే మొత్తం లేము. మళ్ళీ ఇవాళ వచ్చినామన్నా వర్క్ అయితే అయిపోయింది, మీరు వచ్చి బండి చూసుకొని ఒకసారి ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చేయించుకొని అన్నా అంటే సరే అని వచ్చేసినాం. చూసుకున్నాం, అంతా పని అయితే అంతా అయిపోయింది. ఈ బెల్ట్ కూడా కొత్త చేసి, ఈ బెల్ట్ వచ్చేసి నాలుగు వేల చిల్లర పడ్డది ఇక్కడ ఇదంతా ఈ బెల్ట్ ఇక్కడి నుంచి ఇక్కడికి. ఈ ఫ్యాన్లు ఒక్క రెక్క, ఈ ఒక్క రెక్క వచ్చేసి ఎనిమిది వందల నలభై రూపాయలు పడ్డది ఒక్క రెక్క, నాలుగు. ఈ రాడ్ కూడా వచ్చేసి పన్నెండు వందలు. ఇది ఒకటి తీసేసినాం కదా మనం, ఈ రాడ్ తీసేసినాం కదా ఖరాబ్ అయినాయి అని. ఈ రాడ్ ఒకటి మధ్య రాడ్ వేసుకున్నాం, రెండు రాడ్లు. ఒక్కొక్కటి వచ్చేసి పన్నెండు వందలు పన్నెండు వందలు ఉన్నాయి. ఇంకా ఈ పెద్ద ఏరు వచ్చేసి ఏడు వేలు, చిన్న ఏరు వచ్చేసి పదిహేను వందలు. ఈ చైన్ ఒక్కటి పదిహేను వందలు మూడు వేలు ఉన్నది చైన్. ఇది ఈ చైన్ ఒకటి, ఆ చైన్, ఈ చైన్ ఇటు సైడ్ రెండు చైన్లు, అటు సైడ్ ఒక చైన్, మొత్తం ఈ చైన్లకి తొమ్మిది వేలు దాకా అయినాయి. ఇదొకటి, ఇది ఐదు వేలు, సారీ సారీ ఇది ఐదు వందలు, ఒకటి ఐదు వందలు. అన్నీ వేలు వేలు పలికేసరికి ఒకసారి కూడా వేలనే అయిపోయింది అంతే.